తెలుగుదేశంతోనే బీసీలకు గౌరవం, రాజ్యాధికారం సాధ్యమని మాజీ ఎమ్మెల్యే బిఎన్ విజయ్ కుమార్ అన్నారు. సంతనూతలపాడులో గురువారం నిర్వహించిన బీసీ సదస్సులో ఆయన మాట్లాడారు. వైకాపా ప్రభుత్వం బీసీల సంక్షేమానికి పూర్తిగా తూట్లు పొడిచిందని విమర్శించారు. ఇచ్చిన హామీలను విస్మరించిన సీఎం జగన్మోహన్ రెడ్డిని ఇంటికి సాగనంపాలని పిలుపునిచ్చారు. ముందుగా ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. వేదికపై తెలుగుదేశం పార్టీ, జనసేన నాయకులు సంఘీభావంగా చేతులు కలిపారు. జడ్పీటీసీ మాజీ సభ్యుడు తన్నీరు శ్రీనివాసరావు, పార్టీ మండలాధ్యక్షుడు మద్దినేని హరిబాబు, నాయకులు బొమ్మినేని రామాంజనేయులు, రావులపల్లి సురేష్, మాజీ సర్పంచ్ ఆర్ అంకారావు, చిట్టినతట్టి శ్రీనివాసరావు, కొత్తపల్లి పద్మ, జనసేన నాయకులు బాబు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఏ గణ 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 గర్జన సీమాంధ్ర బీసీలం, మేమగ్గి మీద గుగ్గిలం లమండే బీసీలం. ఏ జన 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 జజ్జన కరిపోరు బీసీలం, మేం పరుగెత్తే పసుపు జెండ పచ్చ దళాలం. బీసీ బిడ్డలకు పెళ్లి కానుక ఆదరణ పథకాలతో ఇచ్చి చేయూత, మహాత్మా పూలే ఆశయ సాధనకై అదిగో ముఖ్యమంత్రి అడుగేసినాడే. నినదిస్తాం కదిలొస్తాం, అరే నూట ఇరవై పైగా బీసీ కులాలం ఒక్కటయ్యి సునామీలా మేము దూకుతాం. మాట మీద నిలబడేటి నిప్పు కణికలం, ముఖ్యమంత్రి అడుగులో అడుగేసి కదులుతాం. గణ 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 గర్జన సీమాంధ్ర బీసీలం, మేం అగ్గి మీద గుగ్గిలం మండే బీసీలం. జన జన జజ్జన కరిపోరు బీసీలం, మేం పరుగెత్తే పసుపు జెండ పచ్చ దళాలం. ఏపీ జనాభాలో దాదాపు సగం మేమే ఉన్నాము బీసీలం. ఆరోగ్య రక్ష బీమా పథకాలు పొందాం, మీ వెంటే మేముంటాం. సామాజిక శక్తులం, గెలుపునిచ్చే యుక్తులం, విజయానికి దారులేసే బీసీలం. పొలం దున్నే రైతులం, రోజువారీ కూలీలం, IT మేధావులం, ఫ్యాక్టరీ కార్మికులం.
చంద్రబాబు నాయుడు గారు ఉంటే ఏమేమి పథకాలు.
వచ్చినాయి, ఇప్పుడు ఏ పథకాలు సాధిస్తున్నారు ఒకసారి గమనించండి. గతంలో ఏదైనా ప్రమాదం జరిగితే చంద్రన్న బీమాని కానీ పెళ్లి కానుకని కానీ అన్ని కార్యక్రమాలన్నీ నెట్టేశారు. బీసీలకు వచ్చేటువంటి లోన్ల గురించి కానీ ఇంకో వగైరా చాలా కార్యక్రమాలు అన్నీ నెట్టేశారు. కాబట్టి ఇప్పుడు మనం చంద్రబాబు నాయుడు గారు ఎన్నుకుంటే గత గత ప్రభుత్వానికి ఇప్పుడు ప్రభుత్వానికి ఎంత తేడా ఉందో మీరే తెలుసుకోండి. అందుకని.
ఈరోజు రాష్ట్రంలో బీసీల మీద జరుగుతున్న దాడులు కానీ, ఎస్సీ ఎస్టీల మీద జరుగుతున్న దాడులు కానీ మీరు గమనిస్తూనే ఉన్నారు. గతంలో టీడీపీ ప్రభుత్వంలో బీసీలకి ఎంతో అండదండగా ఉన్న చంద్రన్న ఒక ఆదరణ అయితేనేమి, ఇక ఎన్నో మనకి బీసీలకి ఎన్నో రకాలుగా ఎన్నో విధాలుగా.
బీసీలు అంటే మీకు తెలియని విషయం ఏం కాదు, మనందరికీ భారతదేశానికి రైతులు వెన్నుముక లాంటి వారు అంటారు. అలానే ఈ తెలుగుదేశం పార్టీకి బీసీ సోదరులు వెన్నుముక లాంటి వారని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే సరే మేము కొంచెం పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి పార్టీలో కొనసాగుతున్నాం. ఇప్పుడు వచ్చిన యూత్ కుర్రవాళ్ళకి మేము పెద్దగా తెలిసి ఉండకపోవచ్చు. ఈ మధ్య ఆరోగ్య సమస్యల వల్ల కొంత కొన్ని ఇబ్బందుల వల్ల మేము సరిగ్గా కార్యక్రమాలకి హాజరు కాలేకపోతూ ఉన్నాం. కనుక మీ యూత్ కుర్రవాళ్ళు, మన బీసీ కుర్రవాళ్ళకి మేము చెప్పేది ఏంటంటే, తెలుగుదేశం పార్టీ మనల్ని ఎన్న కూడా తక్కువ చూపు చూడాల. ఆనాడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై ఐదు, ఎనభై ఆరు, ఎనభై మూడు తర్వాత ఆయన వచ్చిన తర్వాత మన బీసీ సోదరుల కోసం రజక సేవా సహకార సంఘాలు, నాయి బ్రాహ్మణ సేవా సహకార సంఘాలు, వడ్డెర శ్రామిక సంఘాలు ఆనాడే ఆయన స్థాపించి మన ఎడలలో ఉన్నటువంటి అభిమానాన్ని నందమూరి తారక తారక రామారావు గారు ఆనాడే చాటుకున్నారు. అదేవిధంగా మన చంద్రన్న వచ్చిన తర్వాత కూడా మీ అందరూ తెలుసు, ఆదరణ పథకం, అలానే బీసీ కార్పొరేషన్ ద్వారా ఎంతమందికో మనం లోన్లు ఇవ్వడం జరిగింది.
బీసీలు ఈ నియోజకవర్గంలో పెద్ద ఎత్తున వెన్నుదన్నుగా నిలవ నిలబడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మనందరికీ తెలుసు, బీసీలు తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి కూడా తెలుగుదేశం పార్టీని అట్టి పెట్టుకునే ఉన్నారు. తెలుగుదేశం అంటే బీసీలు, బీసీలు అంటే తెలుగుదేశం సోదరులు కూడా చెప్పారు. సంక్షేమ పథకాల గురించి చాలామంది పెద్దలు ఉన్నారు, వాళ్ళందరూ వివరిస్తారు మీకు. మనమేం అందించాము, వీరేమి ఎగ్గొట్టారు అనే విషయాన్ని కూలంకషంగా ఒక్కొక్క విభాగానికి సంబంధించిన వాళ్ళు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పాయింట్ మీద చెప్పి కూర్చోవచ్చు. ఈ విధానంగా మనం అందరం గమనించాల్సిన విషయం ఒకటి, రెండు వేల పంతొమ్మిది వరకు తెలుగుదేశం పార్టీ బీసీలకు ఎంతో ప్రాధాన్యత ఇచ్చింది. తెలుగుదేశం పార్టీ కూడా బీసీలను అట్టి పెట్టుకునే ఉన్నారు. కానీ ఏం జరిగిందో ఏమో, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మాత్రం కొంచెం బీసీ ఓటింగ్ మనకు తగ్గిన మాట నిజం. అది అప్పటి వరకు మరి కొన్ని సర్వే కొన్ని టీములు మనకు వ్యతిరేకంగా పనిచేయటం, సమాజంలో.
సంతనూతలపాడు సమన్వయకర్త అన్నగారు బాబు గారికి, అదేవిధంగా సంతనూతలపాడు జనసేన పార్టీ అధ్యక్షులు పని గారికి, ఈ విధంగా మాటల్లో ఒక మాట మీకు నేను చెప్పాలి, ఒక చెయ్యాలి. బాపూజీ మహాత్మా పూలే మహనీయుడు మొట్టమొదటిసారిగా భారతదేశంలో అణగారిపోతున్న యొక్క వర్గాలకి ఒక స్ఫూర్తి ప్రజాత, ఆయన్ని స్ఫూర్తిగా తీసుకొని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆయన గురువు గారు అయినటువంటి పూలేని తీసుకొని అంబేద్కరు భారత రాజ్యాంగాన్ని రాసిన వాడుగా ఉన్నాడు. ఆ భారత రాజ్యాంగంలో నలభై ఒకటి, నలభై రెండు, నలభై మూడు ఆర్టికల్స్లో మొట్టమొదటిసారిగా మొదటిదైనటువంటి ఫార్టీ వన్ అనే యొక్క ఆర్టికల్లో బీసీలకి రిజర్వేషన్ కల్పించిన యొక్క ఘనత మీకందరికీ తెలుసో లేదో మీరు తెలుసుకోండి. తర్వాత నలభై రెండుని ఎస్సీలకి రిజర్వేషన్ కల్పించిన గొప్పవారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అంబేద్కర్ ఎస్సీ వర్గానికి చెందినోడని, ముందుగా పెట్టుకుంటే ఇబ్బందికరంగా ఉంటుందని, అనేక రకాలైనటువంటి మాటలు వస్తాయనే ఉద్దేశంతో నలభై మూడో యొక్క ఆర్టికల్స్లో ఎస్సీ రిజర్వేషన్ ఏర్పాటు చేశాడు. ఈ రిజర్వేషన్ చేసిన తర్వాత పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున భారతదేశానికి సంపూర్ణమైనటువంటి స్వాతంత్రం వచ్చినది. ఏమొచ్చినది? సంపూర్ణమైనటువంటి స్వాతంత్రం చేసుకోబోతున్నాం. అప్పుడు నుంచి పంతొమ్మిది వందల యాభై నుంచి స్వర్గీయ నందమూరి తారక రామారు రామారావు గారు ఈ యొక్క ఆర్టికల్ అయినటువంటి బీసీ ఆర్టికల్ అయినటువంటి ఒక మండల వ్యవస్థను తీసుకొచ్చి నా బీసీలకి నేను సముచితమైన స్థానం ఇవ్వాలన్న వ్యక్తి, ఏకైక వ్యక్తి నందమూరి తారక రామారావు అనేది.
బీసీలు పేదవాడి గుండెలో నుంచి పుట్టింది తెలుగుదేశం పార్టీ. పేదవాడి అండ కోసం, పేదవాడి బాగు కోసం ఆనాడు ఎన్టీ ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీని స్థాపించి మన బీసీలు, మన పేదవాళ్ళందరికీ అండగా ఉండాలనే ఒక ఉద్దేశంతో, ఒక దృఢ సంకల్పంతోనే తెలుగుదేశం పార్టీ స్థాపించాడు. ఆయన కోరిక ఆయన స్థాపించిన దాన్ని ఆచరణలో చూపించాడు. నేను నలభై ఏళ్ల క్రితం
తెలుగుదేశం పార్టీ ఎనభై మూడులో పుట్టింది. అప్పుడు బాబు గారు మేము అందరం కలిసే పనిచేసాం. మధ్యలో పది సంవత్సరాలు మాకు గ్యాప్ వచ్చింది, కానీ మేమందరం కలిసి ప్రయాణం చేసాం. ఈ నూతలపాడు నూతలపాడు హెడ్ క్వార్టర్లోనే అన్నీ పూరి గుడిసెలే. ఒకసారి దామచర్ల జనార్దన దామచర్ల ఆంజనేయులు గారిని కూడా తీసుకొచ్చాం మన మండల ఆఫీస్ ఓపెన్ చేయడానికి. ఇంకా ఏందిరా ఇంకా గుడిసెలోనే మీ నూతలపాడులో అన్నాడు. నువ్వు మంత్రి కదా, నువ్వు ఇస్తే కదా మాకు అయ్యేదని చెప్పాం. అలాంటి నూతలపాడులే ఈరోజు ఎక్కడ పూరి గుడిసె అనేది లేకుండా ఉందంటే దానికి ప్రధాన కారణం ఎన్టీ రామారావు గారు పెట్టిన గృహ నిర్మాణం. దాన్ని మనం ఆలోచించుకోండి. తర్వాత ఏ గవర్నమెంట్ రావచ్చు, ఏదైనా రావచ్చు, ఒక సంకల్పం మొదలుపెట్టింది దాన్ని కొనసాగి ఎవరైనా చంద్రబాబు నాయుడు గారు కానీ రాజశేఖర రెడ్డి గారు ఎవరైనా కానీ ఆ గృహ నిర్మాణ పథకం అనేది కొనసాగించి పేదవాడికి అండగా ఉండి పేదలకి ఉపయోగపడింది. అలా అదేవిధంగా కరెంటు విషయంలో కూడా హాస్పవర్కి యాభై రూపాయలు పెట్టి ప్రతి వాడికి కరెంట్ ఇచ్చి చేసిన ఘనత అన్న ఎన్టీ రామారావు గారిది. అదే అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు కూడా అధికార తొంభై ఐదులో అధికార అధికారానికి వచ్చినాక ఆదరణ పథకం పెట్టి వివిధ కార్పొరేషన్లు పెట్టి అన్ని కులాలకి సముచిత న్యాయం కల్పించిన ఏకైక వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి ఈ పేద వర్గాలు ఎప్పుడైనా తెలుగుదేశం పార్టీకి అండగా ఉండాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఇక ఇక్కడ ఈ విలేజ్లో ఉంది రెండు వందల తొంభై ఎనిమిది గృహాలకి పర్మిషన్ ఇచ్చారు. రెండు వందల తొంభై ఎనిమిది గృహాలు కడుతున్నారు. కానీ తెలుగుదేశం వాళ్ళు వస్తే మీ గృహాలు పడగొడతారు, మీరందరూ మాకే ఉండాలని వైసీపీ నాయకులు ఒక దుష్ప్రచారం చేస్తున్నారు. మేము ఎప్పుడూ అభివృద్ధిని ఆటంకపరచం, అన్యాయాన్ని సహించం. ఈ రెండే మా నినాదం. మీరు ఏ అభివృద్ధి చేసినా మేము సహకరిస్తాము, కానీ మీరు దా దాని అభివృద్ధి చాటున ఏదైనా అన్యాయం చేస్తే మాత్రం మేము సహించం. దాన్ని ఎదుర్కోవటానికి, పేద వర్గాలకు అండగా నిలబడటానికి మేము ఎప్పుడు అండగా ఉంటామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఇక ఈ గ్రామంలో అభివృద్ధి అంటే అన్నీ తెలుగుదేశం పార్టీలోనే చేసినాయి. వాళ్ళు చేసింది ఏమీ లేదు. పోలీస్ స్టేషన్ వాడు కొట్టారు జనాలు కొట్టేయడానికి, అది తప్పితే ఏది చేయలే. ఏది చేయకపోయినా మేమే చేసాం, తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏం చేయలేదు, మేమే అభివృద్ధి చేసామని గొప్పలు చెప్పుకుంటాం అంటున్నారు. కాబట్టి ఏం చేయ నమ్మద్దు.
అభివృద్ధికి మేము ఎప్పుడు ఆటంకపరచం, మేము అభివృద్ధికి సహకరిస్తాం. అన్యాయం చేస్తే మాత్రం ఎవరిని వదిలిపెట్టాం అని సభాముఖంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన.
ఇచ్చారు ఆదేశాల ప్రకారము మన నియోజకవర్గంలో ఈ రోజున నాలుగు మండలాల్లో ఉదయం చీమకుర్తి మండలంలో మనము చాలా దిగ్విజయంగా జరుపుతున్నాము. అదే విధముగా ఇవాళ మన నూతన మండలంలో ఈ రాత్రిపూట ఆహ్లాదకర వాతావరణంలో క్రాంతి వెలుగులతో మన యొక్క తెలుగుదేశం పార్టీ బీసీల పండుగ దినోత్సవం జరుపుకుంటున్నాం. ఈ రోజున రామాయణ గారిని వేదిక మీద రాస్తుందిగా ఒక్క మన బీసీలకి ఎన్ని ఏ విధంగా మేలు జరిగిందో మీరు అందరూ తెలుసు. నిత్యము ప్రజల్లో శ్రమించే అప్పటి మన నందమూరి తారక రామ గారు, ఇప్పుడు మన నారా చంద్రబాబు ఒక జీవన శైలిలో ఏ విధంగా ఉన్నారో మన బీసీల జీవన శైలి కూడా అదే విధంగా ఉంది. మరి ఈనాడు మనకి తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత ఎన్టీఆర్ గారు ట్వంటీ పర్సెంట్.
గౌరవనీయులు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారిని అన్యాయంగా కుట్రలో ఇరికించి అరెస్ట్ చేసినప్పుడు జనసేన పార్టీ అధినేత మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు అర్ధరాత్రి కూడా అని చూడకుండా జైల్లో ఉన్నటువంటి చంద్రబాబు గారిని పరామర్శించాలి అనే ఉద్దేశంతో రాజమండ్రికి వస్తున్నప్పుడు ఆ రాత్రి పోలీసులు ప్రభుత్వం చేసిన దమనకాండ మన కళ్ళ ముందు ఇంకా మెదులుతూనే ఉంది. ఎన్నో వ్యయ ప్రయాసాలకు వచ్చి రోడ్డు మీద కూర్చుంటే కానీ రాజమండ్రి జైలు దాకా పోలేకపోయాడు. జరుగుతున్న విషయాల్ని గ్రహించి ఈ రాష్ట్రం కోసం ఈ రాక్షసుని ఇంటికి పంపాలనే ఉద్దేశంతో అక్కడి నుంచి బయటికి వచ్చి, జైలు నుంచి బయటికి వచ్చిన అన్కండిషనల్గా తెలుగుదేశం పార్టీతో జనసేన పొత్తుతో వెళ్ళబోతుంది అని ప్రకటించిన నాయకుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు.
తెలుగుదేశం పార్టీ జనసేన ఇద్దరం కలిసి ఈ జైహో పార్టీ కార్యక్రమం పెట్టడం ఎంతో సంతోషకరం. మనందరం చాలామంది మాట్లాడారు, ఒక రెండు నిమిషాలు మాట్లాడాల్సిన అవసరం ఉంది. తెలుగుదేశం పార్టీ బీసీలకి ఎంతో ప్రాధాన్యత ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ, అది మనందరం గుర్తు తెచ్చుకోవాలి. ఒక గుర్తింపు ఇచ్చింది బీసీలకి తెలుగుదేశం పార్టీ. ఆ రోజు ఎన్టీ రామారావు గారు ఇందాక బాబు గారు చెప్పినట్టు మామూలు పేపర్లు వేసుకున్న వాళ్ళని ఎమ్మెల్యేలు చేశారు, మామూలు ఉపాధ్యాయులు టీచర్లని ఎమ్మెల్యేలు మంత్రులు చేశారు. ఎంతోమంది యువకులు బీసీలకి ఎమ్మెల్యేలు మంత్రులు చేసి బీసీలకి ఒక గౌరవం తెచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ ఆ రోజు ఎన్టీ రామారావు గారని మనందరం గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు Chandrababu Naidu గారు కూడా బీసీలే తెలుగుదేశం పార్టీ అంటే బీసీల పార్టీ అని అనేక సందర్భాల్లో మనకు చెప్తాను చెప్తా ఉంటారు. ఒకటి మనం గుర్తించాల్సింది ఏంటిదంటే తెలుగుదేశం పార్టీ బీసీల ఎప్పుడు బీసీలు తెలుగుదేశం పార్టీకి అండగా ఉన్నారు. ఎప్పుడైనా కొద్దిగా అటు ఇటు అయినప్పుడు తెలుగుదేశం పార్టీ ఓడిపోయింది, కారణాలు ఏదైనా కానీ. ఎప్పుడు బీసీలు తెలుగుదేశం వైపు గట్టిగా చూశారో తెలుగుదేశం పార్టీ గెలిచిన సందర్భాలు ఉన్నాయని సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు మనందరము ఒకటి ఆలోచించాల్సింది ఏంటిదంటే వచ్చే ఎలక్షన్స్ అంటే ప్రతి ఐదేళ్ళు ఎలక్షన్స్ వస్తూ ఉంటాయి, ఏదో జరుగుతూ ఉంటుంది, అది మనందరికీ తెలుసు. ఈ ఎలక్షన్స్ ఈ వచ్చే ఐదేళ్ళ ఈ ఎలక్షన్స్ చాలా ముఖ్యమని ప్రతి ఒక్కరికి, ఆంధ్ర రాష్ట్రానికి, ఆంధ్ర ప్రజలకి, భవిష్యత్తు తరాలకి, బీసీలకని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు వచ్చే ఎలక్షన్లో తెలుగుదేశం, జనసేన పార్టీలు మీ అందరూ ఓటేసి ఉమ్మడి ప్రభుత్వాన్ని వీళ్ళు బలపరచాలా. ఎందుకంటే రాబోయే కాలంలో బీసీలు ఇంకా బలపడాలంటే తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా మీరు ఓటేయాలని సందర్భంగా తెలియజేస్తాము. ఈరోజు అనేక విషయాలు మీ అందరికీ తెలియజేస్తాము. ఒకటేంటిదంటే అన్ని మిగతా విషయాలు చాలామంది మాట్లాడారు, నేను కొన్ని రెండు మూడు కొత్త విషయాలు మాట్లాడేసి ముగిస్తాను. ఒకటి మనం గమనించాల్సిందండి ఏంటిదంటే ఎనభై మూడులో బీసీలు ఉన్నారు, రెండు వేలలో బీసీలు ఉన్నారు, ఈరోజు రెండు వేల ఇరవై మూడులో కూడా బీసీలు ఉన్నారు. ఆ రోజు బీసీల ఆశలు వేరే, ఈరోజు ఇరవై ఈ ఇరవై నాలుగు రెండు వందల ఇరవై నాలుగులో బీసీల ఆశలు వేరే. నేను చెప్పేది ఏంటిదంటే బీసీలు చాలా చదువుకున్నారు, చాలా పైకి వచ్చారు, అందుకని వాళ్ళు ప్రాధాన్యత కోరుకుంటున్నారు, పార్టీలో ప్రాధాన్యత కోరుకుంటున్నారు, అవకాశాలు కోరుకుంటున్నారు. తెలుగుదేశం పార్టీ అందరికన్నా ఎక్కువ ఇచ్చింది, రాబోయే కాలంలో ఇంకా ఎక్కువ ఇవ్వాల్సిన అవసరం కూడా ఉంటుందని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఒకటి మనము మాట్లాడుతూ ఉంటే బీసీలు ఏదైనా కానీ ఏంటిదంటే సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధులు ఇవన్నీ చేస్తూనే ఉంటాం, అది చాలా ముఖ్యం. కానీ ఒకటి మనం గుర్తించాల్సింది ఏంటంటే బీసీలకి మనం గౌరవించడం చాలా ముఖ్యం. ఎందుకంటే పనులు చేసినంత మాత్రం మనకు ఓట్లు పడవు. పనులు చేసిన చేస్తూ చేస్తూ మనం వాళ్ళని గౌరవించడం చాలా ముఖ్యమని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అందుకని తెలుగుదేశం పార్టీ మన నాయకులు మనందరం బీసీలకి ప్రోత్సహించి పైకి తీసుకొని వచ్చి వాళ్ళకి తగిన గౌరవం ప్రతి లెవెల్లో ఇవ్వాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
పోయిన ఐదు సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు జరిగి ఉండొచ్చు. నేను ఈ సందర్భంగా బీసీలకి నేను హామీ ఇచ్చేది ఏంటంటే, రాబోయే కాలంలో తెలుగుదేశం పార్టీ మేమందరం బీసీలకి తగిన ప్రాధాన్యత ఇచ్చి ప్రతి ఊర్లో ప్రాధాన్యత ఇస్తామని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. మీ అందరూ కూడా బీసీలు ప్రతి ఊర్లలో ప్రతి కులం వాళ్ళు ఒక ఐదు మందిగా మీ అందరూ గ్రూప్ అయ్యి పార్టీ కోసం పనిచేసి పార్టీ గెలిచిన తర్వాత మీ అందరికీ ఖచ్చితంగా ప్రాధాన్యత ఇస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, తెలుగుదేశం పార్టీయే బీసీల పార్టీ అని గుర్తుపెట్టుకొని తెలుగుదేశం గెలిస్తేనే బీసీలకు ప్రాధాన్యత ఇచ్చినట్టు మీ అందరూ గుర్తుపెట్టుకొని నేను ముగించే ముందల మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. రెండు వేల తొమ్మిదిలో రాజకీయాలు వచ్చిన తర్వాత సంతనూతలపాడు నియోజకవర్గాన్ని గెలిచినా ఓడిపోయినా నేను ఇక్కడ పనిచేశాననే విషయం మీ అందరికీ తెలుసు. నా చేతనైనంత అభివృద్ధి చేశాను. నేను కూడా ప్రత్యేకంగా చెప్పాల్సింద చెప్పాల్సింది ఏంటిదంటే, ఈసారి నాకు మామూలుగానే బీసీలు ఎస్సీలు అంటే నేను కొద్దిగా ప్రాధాన్యత ఇస్తాను. ఈసారి బీసీలకి ప్రత్యేక ప్రాధాన్యత ఇచ్చి నా వంతు సహాయం ప్రతి ఒక్కరికి చేస్తానని ఈ సందర్భంగా చేస్తాను, చేపిస్తానని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, చాలా కాలం అయిపోయింది అందరూ, అందుకని నేను మన భవిష్యత్తు కోసం తెలుగుదేశం జనసేన పార్టీని గెలిపించాలని మరీ మరీ కోరుకుంటూ ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఒకటి నేను ఈ సందర్భంగా తెలియజేసేది ఏంటంటే, సంతనూతలపాడులో ఫస్ట్ టైం బీసీ మీటింగ్ జరుగుతుంది. ఇంత ఘనంగా జరిగినందుకు ప్రతి ఒక్కరు బీసీ నాయకులు ప్రతి ఒక్కరికి నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇందాక వేరే వాళ్ళు చెప్పిన విధంగా అసలు తెలుగుదేశం జనసేన ప్రభుత్వం వచ్చినట్టే నాకు అనిపిస్తూ ఉందని ఈ సందర్భంగా తెలియజేసి ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, జనసేన పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతూ అందరూ భోంచేసి వెళ్ళాల్సిందిగా.
తెలుగువారి మెగా పండుగ సంక్రాంతి సందర్భంగా సిఎంఆర్ జ్యువెలరీలో మెగా గోల్డ్ సేల్ ఆఫర్.
గత ఇరవై ఐదు సంవత్సరాలుగా నగల వ్యాపారంలో విశ్వసనీయమైన బ్రాండ్గా ప్రసిద్ధి చెందిన సిఎంఆర్ జ్యువెలరీలో సంక్రాంతి పండగ సందర్భంగా అత్యంత నాణ్యమైన నైన్ వన్ సిక్స్ హాల్మార్క్ బంగారు ఆభరణాలపై తరుగులో ఫిఫ్టీ పర్సెంట్ వరకు తగ్గింపు పొందండి. ఈ ఆఫర్ సిఎంఆర్ జ్యువెలరీ వారి అన్ని షోరూంలలో జనవరి నాలుగు నుండి జనవరి పదహారు వరకు లభిస్తుంది. సాంప్రదాయ మరియు అధునాతన నగల శ్రేణి కోసం నేడే మీ దగ్గరలోని సిఎంఆర్ జ్యువెలరీ షోరూమ్ కి విచ్చేయండి.